హాయ్ గైస్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసినాను. అదేంటంటే వెజ్ పలావ్ అయితే తయారు చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు అయితే చూసేయండి. ఫస్ట్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటో, ఇప్పుడు వచ్చేసరికి ఆనియన్స్, నెక్స్ట్ కొత్తిమీర, నెక్స్ట్ టమోటా, వంకాయ, నెక్స్ట్ వచ్చేసరికి క్యాలీఫ్లవర్, కొద్దిగా మిర్చి. మా ముందు ముందుగానే మనం బియ్యం అయితే నానబెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ గీ, నెక్స్ట్ వచ్చేసరికి అల్లం వెల్లుల్లి పేస్టు, నెక్స్ట్ వచ్చేసరికి బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలా అనమాట. అక్కడ వచ్చేసరికి బిర్యానీ మసాలా, నెక్స్ట్ గ గరం మసాలా, పసుపు, మిరప్పొడి, ధనియా పౌడర్ అనమాట. ఇవన్నీ కావాల్సిన పదార్థాలు మనకైతే. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడైతే నేను కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. కుక్కర్లో చేయడం వల్ల త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత అయితే గీ వేసుకుంటున్నాను. ఫస్టే గీ వేసుకుంటే కనుక మనము అడుక్కు అయితే అంటుకుండేస్తుంది అనమాట. సో అందుకే కొద్దిగా ఆయిల్ వేసిన తర్వాత గీ వేస్తే కనుక అది ఆయిల్లో మిక్స్ అయిపోయి అడుగు అనేది అంటుకోదనమాట. ఇప్పుడైతే మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకొని అవి బాగా వేపుకోవాలన్నమాట. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అయితే మిర్చి వేసుకుందాము. ఈ మిర్చి వేసిన తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు కూడా వేసేసుకొని బాగా వేపుకోవాలన్నమాట. ఇవి కొద్దిగా వేపుకున్న తర్వాత అయితే క్యాలీఫ్లవరు, నెక్స్ట్ వచ్చేసరికి వంకాయ ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకొని కొద్దిసేపు వేగనివ్వాలన్నమాట. ఇవి బాగా వేగిన తర్వాత అయితే మనము చూడండి ఈ విధంగా వేగిన తర్వాత అయితే టమోటా ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుందాం. ఇప్పుడైతే అవి వేసుకున్న తర్వాత అయితే ఈ విధంగా అయితే బాగా వేపుకోవాలి. చూడండి టమోటా కూడా కొంచెం మెత్తగా అయిపోయింది, అప్పుడే చూస్తానే కనపడుతుంది మనకి. ఇది వేగిపోయిన తర్వాత అయితే మనం ఇప్పుడైతే కొద్దిగా అయితే సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు వేసుకొని అది ఎందుకు వేసుకుంటామంటే ఈ బాగా ఏ వేగాలన్నమాట. ఇవి ఇవి వేగాలంటే మనం కొద్దిగా సాల్ట్ అయితే కంపల్సరీ వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా అన్నింటికి పట్టే విధంగా అయితే మనం కలుపుకోవాలి. ఇప్పుడు అలాగే వేగనివ్వాలన్నమాట. ఈ విధంగా అయితే ఏగే వేగిన తర్వాత ముందుగా మనం బిర్యానీ మసాలా అంతా పక్కన పెట్టుకున్నాం కదా, నా దగ్గర ఉన్నాయి మాత్రమే వేసినాను అనమాట. సో నెక్స్ట్ అయితే ఇవి వేసేసుకుందాము. వేసేసుకొని బాగా వేగనివ్వాలి. ఇవి ఎంత బాగా వేగితే ఈ వెజిటేబుల్స్ అనేవి ఆ పలావ్ కూడా అంత టేస్టీగా ఉంటుంది అన్నమాట. తర్వాత కొద్దిగా సాల్ట్ అయితే వాటర్ వేసుకున్న తర్వాత అయితే మనం వేసుకుందాం, ఎందుకంటే అప్పుడు తెలుస్తుంది అన్నమాట టేస్ట్. ఇప్పుడు ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసి బాగా వేపు వేపుకోవాలి. ముందుగానే నానబెట్టుకున్నాం కదా ఆ బియ్యం అయితే నీళ్ళు వంపుకొని పెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే ఆ బియ్యం దాంట్లోకి వేసేసుకుందాం మనము. వేసుకొని నేనైతే ఒక గ్లాస్ బియ్యం వేసుకున్నాను కాబట్టి కరెక్ట్ రెండు గ్లాసులు వాటర్ అయితే దీంట్లోకి వేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే దీంట్లో ఏమన్నా తక్కువ ఉన్న కారం కానీ నెక్స్ట్ సాల్ట్ కానీ ఇవేమన్నా తక్కువ ఉంటే మనము ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఇదైతే కుక్కర్ మూత పెట్టేసి పెట్టేసిన త్రీ విజిల్స్ రావాలన్నమాట. ఇప్పుడైతే పెరుగు చట్నీ తయారు చేసుకుంటున్నాను. ఫస్ట్ మీగడ తీసేసి పెరుగు అయితే పెట్టుకున్నాను. దాంట్లో కొద్దిగా సాల్టు, ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మిర్చి, ముందుగానే మనం ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కొద్దిగా నలిపినట్టు నలిపి దాంట్లో వేస్తే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. చూడండి, అందుకే కొద్దిగా టైం అయితే పట్టింది ఇక్కడ. అవి కొంచెం ఈ విధంగా అయితే నలిపి వేస్తే ఇవి చిన్న చిన్న పీసుల్లాగా సపరేట్ అయిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మిక్స్ చేసేసుకున్న తర్వాత సైడ్కి పెట్టేసుకొని మనమైతే ఇంతవరకు కుక్కర్లో పెట్టుకున్నాం కదా వెజ్ పులావ్, ఇప్పుడైతే ఓపెన్ చేసి చూద్దాము. ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది చూడండి. అంత మెత్తగా కాలేదు, అంత ఫూల్ ఫుల్ ఫుల్ కాలేదన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ విధంగా అయితే అయింది. ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you your support. Thanks for watching.